ప్రశ్నలు పుట్టించే కాలాన్ని సమాధానాలు.
ఫస్ట్ నుంచి పుట్టొచ్చే
ఫస్ట్ నుంచి కాదు, ప్రశ్నలు పుట్టించే. విర్రవీగుతున్న ఈ అరాచకాన్ని ముగింపు పలికే.
పిల్లవీకు
విర్రవీగుతున్న కాదు, విర్రవీగుతున్న. వైబ్రేనియమా డిస్కౌంట్లో కొన్న ఐక్యం.
వైకమ్మ స్కూల్లో కొనుక్కున్నాం.
స్కూల్లో కాదు, డిస్కౌంట్లో కొన్న. పిల్లకాయలు పాప్కార్న్ పట్టుకొని కూర్చోండి.
పిల్లకాయలు పాప పట్టుకొని కూర్చోండి.
పాపాలు కాదు, పాప్కార్న్ పట్టుకొని కూర్చోండి. మీకు ఇప్పుడు అంతరిక్ష యోధుడు తార్.
మీకు అంత రక్ష చూడతారు.
సుడతారు కాదు, తార్. వైబ్రేనియమా డిస్కౌంట్లో కొన్న ఐక్యం.
వైకుంఠం
వైకుంఠం కాదు, వైబ్రేనియమా. ముగింపు పలికే మహాయుద్ధాన్ని తీసుకొస్తుంది.
ఉలుకు పలికే.
ఉలుకు పలుకు కాదు, ముగింపు పలికి. ఇల్లు చాలా పగడ్బందీగా కట్టావు, ఇది దేంతో?
ఇల్లు చాలా పర్యటన తట్టావు దేందో.
తట్టావు అది కట్టావు. పిల్లకాయలు పాప్కార్న్ పట్టుకుని కూర్చోండి.
పిల్లకాయలు పాపడ పట్టుకొని ఊకోరి.
పాపేడు కాదు, పాప్కార్న్ పట్టుకుని కూర్చోండి.
పాప
ఇల్లు చాలా పకడ్బందీగా కట్టావు, దేంతో?
ఇల్లు చాలా పక్కనంత కలదు.
పక్కదంతో కాదు, పకడ్బందీగా. వైబ్రేనియమా డిస్కౌంట్లో కొన్న ఐక్యం.
వైరంలో దుస్తుకున్న వాక్యం.
వాక్యం కాదు, ఐక్యం. పిల్లకాయలు పాప్కార్న్ పట్టుకొని కూర్చోండి.
పిల్లకాయలు పాపం పట్టుకుని కూర్చోండి.
పాపం కాదు, పాప్కార్న్ పట్టుకొని కూర్చోండి.
పిల్లకాయలు పాపం కట్టుకొని కూర్చోండి.
కట్టుకొని కాదు, పట్టుకొని కూర్చోండి.
అయిపోయి అయిపోయి.
వైబ్రేనియమా డిస్కౌంట్లో కొన్నా.
వైక్యమ్మ బిస్కెట్లో ఉన్న
బిస్కెట్లు కాదు, డిస్కౌంట్లో కొన్నా. మీకు ఇప్పుడు అంతరిక్ష యోధుడు తార్.
అంత వచ్చేసా.
సార్ కాదు, తార్. డిస్కౌంట్లో కొన్న ఐక్యంలో.
డిస్కౌంట్లో కొన్న ఐస్ క్రీమ్లో
ఐస్ క్రీమ్లో కాదు, ఐక్యంలో. మీకు ఇప్పుడు అంతరిక్ష యోధుడు తార్.
అంతా యుక్సుడు తాడు.
తాడుగా తార్. పిల్లకాయలు పాప్కార్న్ పట్టుకొని కూర్చోండి.
పాప్కార్న్ కట్టుకొని కూకోండి.
కట్టుకొని కాదు, పట్టుకొని కూర్చోండి.
అయిపోయి అయిపోయి.